హైకోర్టు సుమోటోగా తీసుకోలేదు కదా. మరి హైకోర్టులో ఒక లాయర్ ఒక లాయరు జడ్జి మీద ఒక మాట మాట్లాడితేనే న్యాయ వ్యవస్థ హైకోర్టు సుమోటోకి ఎలా తీసుకున్నది? ఒక బూటు దాడి చీఫ్ జస్టిస్ చేస్తే న్యాయ వ్యవస్థకు బాస్ ఎవరు దేశంలో? Supreme court. Supreme court boss ఎవరు? Chief justice. అట్లాంటి చీఫ్ జస్టిస్ మీద దాడి జరిగితే, అట్లాంటి చీఫ్ జస్టిస్ మీద దాడి జరిగితే, అట్లాంటి చీఫ్ జస్టిస్ మీద దాడి జరిగితే న్యాయ వ్యవస్థ సుమోటో కేసు తీసుకోలే. కానీ జార్ఖండ్లో ఆ సంఘటన జరిగినాక పది రోజులకు, జార్ఖండ్లో ఆ సంఘటన జరిగిన పది రోజులకు ఒక సంఘటన జరిగింది. జార్ఖండ్ హైకోర్టులో జడ్జికి లాయర్కి మధ్యలో వాగ్వాదం జరిగింది. ఇగో జార్ఖండ్ హైకోర్టులో జడ్జితో వాగ్వాదం, అనుచిత వ్యాఖ్యలు, న్యాయవాదిపై చర్యలకు ధర్మాసనం ఆదేశం. ఇక్కడ మీ అన్నగా చెప్తున్నాను, ఒక హైకోర్టు జడ్జితో ఒక లాయరు అనుచితంగా ప్రవర్తించిండంట, ఏదో మాట గట్టిగా మాట్లాడిండంట. అనుచితంగా ప్రవర్తిస్తే, ఒక మాట గట్టిగా మాట్లాడితే వాగ్వాదం జరిగితే హైకోర్టులో ఐదుగురు న్యాయమూర్తులు ధర్మాసనంగా ఏర్పడి అర్ధ గంట తిరగక ముందే ఆయన మీద సుమోటో కేసు పెట్టేశారు. అంటే మీ అన్నగా చెప్తున్నా, ఒక హైకోర్టు జడ్జితో ఒక వాగ్వాదం దిగినందుకే ఒక హైకోర్టులో ఒక లాయర్ మీద సుమోటో కేసు పెట్టింది కదా హైకోర్టు హైకోర్టు న్యాయ వ్యవస్థ. మరి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి మీద బూటుతో దాడి చేస్తే ఎందుకు న్యాయ వ్యవస్థ సుమోటో కేసు పెట్టలే? ఎక్కడన్నా అనాదస్యం కనిపిస్తే, అది పేపర్లో టీవీలో వస్తే, సమాచారం ఉంటే ఎవరు ఫిర్యాదు చేయకపోయినా పోలీస్ యంత్రాంగం కేసు తీసుకుంటుంది కదా, సుమోటో కేసు పెడుతుంది కదా, సుమోటో కేసు పెడుతుంది కదా. మరి చీఫ్ జస్టిస్ మీద దాడి జరిగిన వార్త ప్రపంచానికి తెలిసింది కదా, మరి ఆ కేసును తీసుకొని వెంటనే నమోదు చేయవచ్చు కదా, అది చేయలే. ఇక పోతే మానవ హక్కుల కమిషన్ జాతీయ కార్యాలయం ఎక్కడున్నది? ఢిల్లీలో ఉన్నది. సుప్రీంకోర్టు ఎక్కడున్నది? ఢిల్లీలో ఉన్నది. దాడి ఎక్కడ జరిగింది? సుప్రీంకోర్టులో జరిగింది. మరి మానవ హక్కుల కమిషన్ జాతీయ కమిషన్ ఎక్కడున్నది? ఏం చేస్తున్నది? ఏం చేస్తలేదు. కానీ మానవ హక్కుల కమిషన్ ఇక్కడ ఏం చేసిందో తెలంగాణలో చూడండి. మానవ హక్కుల కమిషన్ ఇక్కడ ఏం చేసిందో తెలంగాణలో చూడండి. తెలంగాణలో నిజామాబాద్లో తెలంగాణలో నిజామాబాద్లో ఒక రియాజ్ అనే ఒక రౌడీ షీటర్ను ఈ మధ్య కాలంలోనే పోలీసులు ఎన్కౌంటర్ చేశారు. అంతకుముందు మూడు రోజుల ముందే ఒక పోలీస్ కానిస్టేబుల్ను దారుణంగా చంపిండని పేపర్లో టీవీలో వార్తలు వచ్చినాయి, కేసు నమోదైపోయింది. అతని మీద కారణాలు ఏమైనా కానీ నలభై కేసులు ఒక దశాబ్ద కాలం నుంచే ఒక నలభై కేసులు ఉన్నాయి. అతని మీద కొన్ని ఏళ్లుగా రౌడీ షీటర్ కేసు నమోదైంది. ఆయన ఒక రౌడీ షీటరు, నలభై కేసులో నిందితుడు, పోలీసు వాళ్ళు ఒక పోలీసులు కానిస్టేబుల్ చంపాడు. కారణాలు ఏమైనా అది ఏం చెప్పుకున్నా పోలీసులు ఆయనను కాల్ చంపేశారు. దాన్ని ఎన్కౌంటర్ అంటుండ్రు. అది ఎన్కౌంటరా కాల్ చేసిండ్రా ఒక అంశం. కానీ వెంటనే వెంటనే రియాజ్ కేసును, రియాజ్ ఎన్కౌంటర్ ఎక్కడ జరిగింది? నిజామాబాద్లో జరిగింది. కానీ హైదరాబాద్లో ఉన్న మానవ హక్కుల కమిషన్ రియాజ్ ఎన్కౌంటర్ మీద వెంటనే సుమోటో కేసు తీసుకున్నది. పోలీస్ కస్టడీలో ఉన్న వ్యక్తిని ఎలా చంపుతారు, పోలీస్ కస్టడీలో ఉన్న వ్యక్తి ఎలా ఎన్కౌంటర్ గురవుతాడు, మొత్తం వివరాలు పంపండి అని చెప్పి ఆ పోలీసుల మీద కేసు నమోదు చేయడానికి సుమోటోగా తీసుకున్నది. నేను అంటున్నా, నిజామాబాద్లో ఒక ఒక రియాజ్ అనే రౌడీ షీటర్ ఎన్కౌంటర్ అవుతే మరి తెలంగాణలో ఉండబడే మానవ హక్కుల కమిషన్ సుమోటోగా తీసుకున్నది కదా. మరి ఢిల్లీలో సుప్రీంకోర్టులో చీఫ్ జస్టిస్ మీద దాడి జరిగితే మరి ఢిల్లీలో ఉండబడే జాతీయ మానవ హక్కుల కమిషన్ సుమోటో కేసు ఎందుకు తీసుకోలేదు? వ్యవస్థలన్నీ ఎందుకు మౌనంగా ఉన్నాయి? న్యాయ వ్యవస్థ ఎందుకు మౌనంగా ఉన్నది? పోలీస్ డిపార్ట్మెంట్ ఎందుకు మౌనంగా ఉన్నది? మానవ హక్కుల కమిషన్ ఎందుకు మౌనంగా ఉన్నది? దళితుల పరిస్థితి ఏ విధంగా ఉన్నది? ఇంకా దళితులకు స్వేచ్ఛ ఉన్నదా? దళితులకు గౌరవం ఉన్నదా? దళితులకు విలువ ఉన్నదా? స్వేచ్ఛ లేదు, గౌరవం లేదు, విలువ లేదు. ఏదన్నా కొంతమేరకు ఉన్నది అంటే అది రాజ్యాంగం ద్వారా కనిపిస్తున్నది తప్ప వీళ్ళ వల్ల ఎవరి వల్ల కనిపిస్తలేదు అనేసి కూడా మర్చిపోద్దని సైనం కోరుతున్నాను. ఈ నేపథ్యంలోనే మీ బిడ్డగా, మీ అన్నగా మీకు ఒక విజ్ఞప్తి చేస్తున్నాను నేను. మీ బిడ్డగా, మీ అన్నగా ఒక విజ్ఞప్తి చేస్తున్నాను నేను. దయచేసి ఒక్కసారి ఆలోచించండి. ఖచ్చితంగా ఖచ్చితంగా మీ అన్నగా చెప్తున్నా నేను, మీ అన్నగా చెప్తున్నా నేను. అయ్యా, ఈ దేశంలో ఈ దేశంలో పుట్టిన ప్రతి ఒక్కరు భారతీయులే. ఈ దేశంలో పుట్టిన ప్రతి ఒక్కరు భారతీయులే. భారతీయుల మధ్యలో వివక్ష ఎందుకు? అందరం భారతీయులేమంటున్నాం కదా, అందరం మనం హిందువులేమంటున్నాం కదా, అందరం భారతీయులమే, అందరం హిందువులే అంటున్నాం కదా. మరి భారతీయుల మధ్య కుల వివక్ష ఎందుకు? ప్రపంచంలో ఎక్కడ లేని ఈ వివక్ష ఇక్కడ ఎందుకు ఉన్నది? హిందువులు అనబడుతున్న వాళ్ళు బంధువులు అవుతే దళితులకు మాత్రమే స్వేచ్ఛ స్వాతంత్రాలు అన్ని ఇళ్లలో, మేము ఇళ్లలో కిరాయికుంటే ఎందుకు కిరాయి దొరకట్లేదు? ఎందుకు ప్రేమిస్తే హత్యలు జరుగుతున్నాయి? ఎందుకు మీసాలు పెంచుకుంటే చంపారు? ఎందుకు గుర్రం మీద పెళ్లి చేసుకుని ఊరేం చేస్తే చంపారు? ఎందుకు గుళ్ళోకి వస్తే ఇప్పటికి మాకు రాని ప్రాంతాలు కనిపిస్తున్నాయి? అందరూ ఒకటే అవుతే ఎందుకు ఈ వివక్ష? దయచేసి నేను విజ్ఞప్తి చేస్తున్నాను, అందరూ ఒకటే అనే భావంతో అన్ని విషయాల్లో సమానంగా ఉంటే అందరూ ఒకరినొకరు గౌరవించుకుందాం. కానీ మేము బంధువులు అనేది వీటికి అంటాం, మేము బంధువులు అనేది మీ మీదికి అంటాం, వివక్ష మాత్రం చూపెడతామంటే ఖచ్చితంగా మా పట్ల వివక్ష చూపెట్టేవాళ్ళు ఎవరైనా సరే, మా పట్ల దాడులు చేసే వాళ్ళు ఎవరైనా సరే, మమ్మల్ని కులం పేరుతో అవమానించడం ఎవరైనా సరే వాళ్ళని రాజ్యాంగబద్ధంగానే ఎదుర్కొనే దమ్ము కూడా దళితులకు ఉన్నదనే విషయాన్ని భవిష్యత్తులో నిరూపిస్తాం. రాజ్యాంగబద్ధంగా చట్టబద్ధంగా ఎదుర్కొనే దమ్ములను నిరూపిస్తాం. ఇక్కడ మీ అన్నగా చెప్తున్నానే, ఈ దేశంలో ఏ ధర్మం మమ్మల్ని మనుషులుగా చూడక నిరాకరించింది, ఏ ధర్మం మమ్మల్ని అవమానించే పరిస్థితి తీసుకొచ్చింది, ఏ ధర్మం మమ్మల్ని ఈ ఈ దేశంలో అంటరాని వాళ్ళగా తయారు చేసింది, ఏ ధర్మం మమ్మల్ని ఊరికి దూరంగా నెట్టేసింది, ఏ ధర్మం అంబేద్కర్ కూడా ఒక ఇల్లు కిరాయి తీసుకుంటే దళితుడని తెలిసినాక ఊరికి దూరంగా నెట్టేసింది, ఏ ధర్మం బాబు జగ్జీవన్ రాము ఒక దేవాలయానికి వెళ్తే ఆ దేవాలయానికి వెళ్లకుండా నిరాకరించింది, ఏ ధర్మం ఈ మా గవాయి మీద దాడి చేయడానికి ప్రోత్సహించింది, ఏ ధర్మం మాకు స్వేచ్ఛ లేకుండా చేసింది, ఏ ధర్మం మమ్మల్ని పశువుల కంటే హీనంగా చూసింది.
ధర్మ ధర్మాల ధర్మాల గురించి మాట్లాడితే మరి ఏ ధర్మం? సనాతన ధర్మంలో లోపాలు లేవు, ఓకే మంచిదే. హిందూ ధర్మంలో లోపాలు లేవు, ఓకే మంచిదే. మరి ఎవరి ధర్మంలో మమ్మల్ని మనుషులుగా చూడలేదు? సనాతన ధర్మంలో లోపాలు లేవు, ఓకే మీరు చెప్పేది మేము వింటాం, సరే మంచిది. హిందూ ధర్మంలో వివక్ష లేదు, అందరు సమానమే, ఓకే మంచిది. మరి ఏ ధర్మం మమ్మల్ని మనుషులుగా చూస్తలేదు? ఏ ధర్మం మమ్మల్ని పశువుల కంటే హీనంగా చూసింది? ఏ ధర్మం మమ్మల్ని మనుషులుగా చూడని నిరాకరిస్తున్నది? ఏ ధర్మం మమ్మల్ని దాడులు చేస్తున్నది? ఏ ధర్మం మమ్మల్ని ప్రేమిస్తే చంపే ప్రయత్నం తీసుకొచ్చింది? ఇది తెలుసండి. సనాతన ధర్మం గొప్పదంటే ఆ గొప్పదని నేను కూడా ఒప్పుకుంటా. హిందూ ధర్మం గొప్పదంటే ఆ గొప్పదని నేను కూడా ఒప్పుకుంటా. మరి సనాతన ధర్మం గొప్పదైనప్పుడు, హిందూ ధర్మం గొప్పదైనప్పుడు మేము ఎట్లా అంటాను వాళ్ళైనా ఈ దేశంలో? మేము ఎలా అంటాను వాళ్ళైనా ఈ దేశంలో? మేము ఎలా పశువుల కంటే చూడబడ్డాం? ఎలా పశువుల కంటే చూడబడ్డాం? ఎవరు మమ్మల్ని చేసింది? పశువుల కంటే హీనంగా చూసిన వ్యవస్థ ఎవరిది? ఏ ధర్మం మమ్మల్ని పశువుల కంటే హీనంగా చూసింది? ఏ ధర్మం మమ్మల్ని మనుషులకు చూడని నిరాకరిస్తున్నది? ఏ ధర్మం మమ్మల్ని చిన్న చూపు చూస్తున్నది? ఏ ధర్మం మమ్మల్ని అందరితో సమానంగా చూడలేకుండా పోయింది? తేల్చాల్సిన అవసరం ఉన్నది, తేల్చాల్సిన అవసరం ఉన్నది. హిందూ ధర్మ రక్షకులారా, అందరం హిందువులు అవుతే వివక్ష ఉండదని చెప్పండి. సనాతన ధర్మ రక్షకులారా, అందరూ సమానం అవుతే అసమానతలు ఉన్నాయని చెప్పండి. అసమానతలు జరిగిన కాడ, దాడులు జరిగిన కాడ, హత్యలు జరిగిన కాడ, అత్యాచారాలు జరిగిన కాడ, ప్రేమిస్తే పెళ్లి చేసుకునే కాడ, చంపుతామన్న కాడ ఇది తప్పు అని చెప్పి రోడ్డు మీదకి రండి, రోడ్డు మీదకి రండి. మేము రోడ్డు మీదకి వచ్చాం. లేదా మేము దాడులను సమర్థిస్తామని చెప్పి రోడ్డు మీదకి రండి, మాకు అభ్యంతరం లేదు. మా స్వేచ్ఛను గుర్తించడానికైనా రోడ్డు మీదకి రండి, మా స్వేచ్ఛను గుర్తించడానికైనా రోడ్డు మీదకి రండి. లేదా మేము దాడులు చేస్తాం, మాకు రాజ్యాంగం వర్తించదు, మాకు చట్టాలు వర్తించవు, మా విశ్వాసాల ప్రకారం మేము దాడులు చేస్తామని రోడ్డు మీదకి రండి, మాకు అభ్యంతరం లేదు. నేను అంటున్నా, ఈ దేశ దేశభక్తులు ఎవరు? ఈ దేశంలో దేశభక్తులు ఎవరు? నేను అంటున్నా, ఎవరైతే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని వందకు వంద శాతం గౌరవిస్తారో కావాలే ఈ దేశభక్తులు, భారతదేశ భక్తులు. రాజ్యాంగంలో ఉండబడే చట్టాలు, రాజ్యాంగంలో ఉండే చట్టాలు చట్టాలను ఎవరైతే గౌరవిస్తారో, ఆ చట్టాలకు ఎవరైతే విలువనిస్తారో వాళ్ళు దేశభక్తులు. మనం అంబేద్కర్ మన దేశానికి రాసిన రాజ్యాంగాన్ని మనం గౌరవించకపోతే పాకిస్తాన్ వాళ్ళు గౌరవిస్తారా? మన చట్టాలకు మనం విలువనియకపోతే అమెరికా వాళ్ళు విలువనిస్తారా? ఎవరు విలువనివ్వాలి మన చట్టాలకు? ఎవరు ఇవ్వాలి మన రాజ్యాంగానికి? మన భారతీయులమే కదా. మరి భారతీయులము రాజ్యాంగాన్ని గౌరవిస్తే ఈ వివక్ష ఉండదు కదా. చట్టాలను గౌరవిస్తే దాడులకు పాల్పడరు కదా.
ఈ రాజ్యాంగం ప్రతి సమస్యకు పరిష్కారం చూపెట్టింది. ఈ రాజ్యాంగం ప్రతి అసమానతలకు పరిష్కారం చూపెట్టింది. ఈ రాజ్యాంగం ఎవరు తప్పు చేసినా దానికి శిక్ష చూపెట్టేసింది. ఆ శిక్ష పడాల్సింది, శిక్ష లేవాల్సింది రాజ్యాంగం ప్రకారంగా చట్టాలు మాత్రమే, ఆ వ్యవస్థలు మాత్రమే, ఎవరికి ఎవరైనా వేయాల్సిందే. కానీ మేమే చేతులు తీసుకుంటాం, మేమే చేస్తామంటే చూస్తూ ఊరుకోవడానికి మేము మౌనంగా లేము. అంబేద్కర్ రాజ్య అంబేద్కర్ రాసిన రాజ్యాంగం మీద ప్రమాణంగా చేస్తున్నాం. అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ప్రమాణం చేస్తున్నాం. ఆయన రాజ్యాంగమే మమ్మల్ని మనుషులు గుర్తించింది. ఆయన రాజ్యాంగమే మాకు చదువు నేర్పించింది. ఆయన రాజ్యాంగమే మాకు ఉద్యోగాలు తీసుకొచ్చినాయి. ఆయన రాజ్యాంగమే మాకు గౌరవం తీసుకొచ్చింది. ఆయన రాజ్యాంగమే ఒకరు ఊర్లో సర్పంచ్ మొదలుకొని మొన్నటి వరకు దళితుడైన రాష్ట్రపతి స్థాయికి తీసుకొచ్చింది ఆయన రాష్ట్ర రాజ్యాంగమే. కాబట్టి రాజ్యాంగానికి విలువనిస్తే మీరు దేశభక్తులే. మేము రాజ్యాంగానికి విలువనిస్తున్నాం, నిజమైన దేశభక్తులు మేమే. రాజ్యాంగ పరిధిలో చట్టాలు చట్టాలను గౌరవిస్తాం, నిజమైన దేశభక్తులు మేమే. కానీ రాజ్యాంగం మాకు వర్తించదు, చట్టాలు మాకు వర్తించవు అని విశ్వాసాల పేరుతో దాడులు చేస్తే మీరు దేశభక్తులు కాదు, దేశ ద్రోహులు అవుతారనే విషయం కూడా మర్చిపోద్దని సైన్యం కోరుకుంటూ, దేశ ద్రోహులకు దేశభక్తులకు మధ్యలో యుద్ధం జరగాల్సిందే. దేశ ద్రోహులకు దేశభక్తులకు మధ్యలో యుద్ధం జరగాల్సిందే. నూటికి నూరు శాతం దళితులు దేశభక్తులు, నూటికి నూరు శాతం దేశభక్తులు, నూటికి నూరు శాతం గిరిజన దేశభక్తులు, నా బలహీన వర్గాల దేశభక్తులే, నేను ఒప్పుకుంటున్నా. ఎందుకంటే రాజ్యాంగాన్ని గౌరవించం, మా విశ్వాసాలే మాకు ముఖ్యమైన వాళ్ళు. రాజ్యాంగాన్ని గౌరవించని వాళ్ళు దేశభక్తులు కాదు, చట్టాలకు విలువనివ్వని వాళ్ళు దేశభక్తులు కాదు. రాజ్యాంగాన్ని గౌరవించి చట్టాలకు విలువనిచ్చిన వాళ్ళే దేశభక్తులు అవుతారు. కాబట్టి మేము డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం వల్లనే మేము మనుషులకు గుర్తించబడుతున్నాం కాబట్టి, మాకు కనీసం స్వేచ్ఛ వాయువులు పీల్చుకుంటున్నాం కాబట్టి, కొన్ని అవకాశాలు దక్కించుకుంటున్నాం కాబట్టి మాకు అంబేద్కర్ రాసిన రాజ్యాంగమే ప్రమాణం. ఆయన మేము ఆయనను గౌరవిస్తున్నాం, రాజ్యాంగాన్ని గౌరవిస్తున్నాం, మేము దేశభక్తులం. కానీ ఆయన రాసిన రాజ్యాంగం గౌరవించమంటే, ఆయన రాసిన చట్టాలకు విలువనివ్వమంటే ఈ దేశ పౌరులు కాకుండా పోతారు, బయటోళ్ళు అవుతారు. బయటోళ్ళను బయటికి పంపాల్సిన రోజు కూడా భవిష్యత్తులో వస్తుంది అనేసి కూడా మర్చిపోవద్దని సవినయంగా కోరుకుంటూ, ఏది ఏమైనా ఇప్పుడు మన వాదన ఏదైతున్నదో, ఇప్పుడు మన అభిప్రాయం ఏదైతున్నదో, రాబోయే రోజుల్లో దేశభక్తులకు దేశద్రోహుల మధ్య యుద్ధం జరుగుతుంది. దేశభక్తులకు దేశద్రోహుల మధ్య యుద్ధం జరుగుతుంది. దేశభక్తులు ఎవరు? రాజ్యాంగాన్ని గౌరవించేటోళ్ళు దేశభక్తులు, చట్టాలకు విలువనిచ్చే వాళ్ళు దేశభక్తులు. రాజ్యాంగాన్ని గౌరవించని వాళ్ళు దేశభక్తులు కాదు, దేశద్రోహులు అవుతారు. ఈ దేశభక్తులకు దేశభక్తుల దేశద్రోహుల మధ్యలో, రాజ్యాంగాన్ని గౌరవించేటోళ్లకు రాజ్యాంగాన్ని ధిక్కరించే వాళ్ళ మధ్యలో, చట్టాలకు విలువనిచ్చేటోళ్ళు చట్టాలను ధిక్కరించే వాళ్ళ మధ్యలో యుద్ధం జరిగితే ఆ యుద్ధానికి ఎంఆర్పిఎస్ నేతృత్వం వహిస్తుంది దేశంలో దళితుల పక్షాన పక్షాన. అందువల్ల రాబోయే రోజుల్లో ఇక్కడనే కాదు ఇక్కడనే కాదు ఏ ఢిల్లీలో దాడి జరిగిందో, ఏ ఏ ఢిల్లీలో జరిగి జరిగిందో, ఏ సుప్రీంకోర్టు ఢిల్లీలో ఉన్నదో, ఏ మానవ హక్కుల కమిషన్ ఢిల్లీలో ఉన్నదో, ఏ ఢిల్లీ పోలీస్ యంత్రం ఢిల్లీలో ఉన్నదో, ఏ సుప్రీంకోర్టు న్యాయస్థానం ఢిల్లీలో ఉన్నదో, ఆ ఢిల్లీలోనే ఈ నెల పదిహేడో తారీఖు నాడు చెలో ఢిల్లీ పెడుతున్నాం. ఆ ఢిల్లీ కూడా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ, చెలో ఢిల్లీకి దేశభక్తులు దేశ ద్రోహుల మధ్యలో, దేశభక్తులు దేశ ద్రోహుల మధ్యలో యుద్ధం జరగబోతుంది. ఆ యుద్ధానికి రేపు ఢిల్లీకి రావడానికి సిద్ధపడాల్సిందిగా నేను సవినయం కోరుతూ, ఢిల్లీకి వచ్చేటోళ్ళు ఒకసారి చేతులు ఎత్తాల్సిందిగా, ఢిల్లీకి వచ్చిన వాళ్ళు ఒకసారి చేతులు ఎత్తాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నాను. జై భీమ్, జై జీవన్, జై పులే. ధన్యవాదాలు.